అక్షతాన్ సమర్పయామి, నమస్కరోమి. తదంగత్వేన ధూపం. అగరబత్తీలు ముట్టించండి అమ్మా. ఓం గణపతి దేవతాభ్యో నమః. నారికేళం యా ప్రణీర్యా బలా.
మండలి గుల్ల ఎర్రగొల్ల సత్యం. మేము యాభై ఏళ్ళుగా గణేషుని పెడుతున్నాము. ఈ సంవత్సరంతో యాభై ఏళ్ళు పూర్తి అవడం జరిగింది. అందరికీ చందాలు రాసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇదే విధంగా సాయం చేయాలని కోరుకుంటున్నాము.
కొంచెం ముందర పెట్టుకోండి.
మూషిక వాహనం, ఆయన వాహనము నెమలి వాహనం. అయితే ఎవరైతే భూప్రపంచం చుడతారో, చుట్టి వచ్చి నాకు నమస్కరిస్తారో వాళ్లకు పట్టాభిషేకం కడతా అని ఒక టెస్ట్ పెట్టిండట. పెట్టి ఇద్దరు శివపార్వతులు కూర్చొని తల్లి అలాగే చెప్పిందట, తండ్రి కూడా అలాగే చెప్పిండట. చెప్తే ఆ కుమారస్వామి వినగానే నెమిలి వాహనం మీద బయలుదేరిండట. ఈయనకి ఎక్కడ దోసక ఆ ఎలుక వాహనం ఎంత తిరుగుతుంది, భూప్రపంచం తిరుగుతుంది, తిరగదు. నారద మునేంద్రుని దగ్గరికి పోయి, నారద నారద నాకు ఇటువంటి పరిస్థితి అయింది నారద తాతయ్య, నేను ఏం చేయాలి అది ఇది అని అడిగిండట. అడిగితే, అయ్యా సృష్టికి మూలం శివపార్వతులే కదా, వాళ్ళ చుట్టూ తిరిగి మూడు చుట్లు తిరిగి నువ్వు నమస్కారం చేసినట్టయితే ఆ కుమారస్వామి రాకముందే నీకు పట్టాభిషేకం కడతారు, ఇంతకన్నా మించింది లేదు కదా, తల్లిదండ్రులు గురువు దైవం, అందుకే నువ్వు పోయి తల్లి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. యువసేన ఆధ్వర్యంలో ఇక్కడ మాకు వినాయకుడు పెట్టుకోవడానికి మాకు చందాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా పంజుగుల గ్రామానికి సంబంధించిన శివలింగం అనే అతను మాకు లాస్ట్ ఇయర్ ఒక లక్ష రూపాయలకు లడ్డు తీసుకోవడం జరిగింది. ఆయన లడ్డు తీసుకోవడం వల్ల కూడా మాకు కొంచెము మంచి జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణం, ఇప్పుడున్న పరిస్థితులలో చందాలు అయ్యే అంత మూమెంట్ లేకున్నది. అయినా కానీ కూడా అందరు దాతలు సహకరించి మాకు చందాలు ఇచ్చారు. ముఖ్యంగా ఇంత మెయిన్ రోడ్ మీద పెట్టినటువంటి ఈ వినాయకుడికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి, తర్వాత హాస్పిటల్ ఎవరైతే ఉన్నారో ఆ యాజమాన్యానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కాలనీ వాళ్ళకి, ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గంగైతో సహసామృతః గంగే చాయమునే చ గోదా. ఓం కలస్య ముఖే విష్ణు కంఠరాభ్య సమాశ్రితే.
నమ ప్రమదపదే నమస్తే అస్తు లంబోదరాయ గదంతాయ విఘ్నవినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తये నమో నమః. పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాయి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వినాయక శ్రీమన్మహావరసిద్ధి వినాయక స్వామి దేవతోభ్యో నమః. ప్రదక్షిణ పూర్వక భక్తి.
అరే సైకిల్ ఆడికెళ్ళి ఉండలే ఉండలే ఈ బండి అడ్డ పెట్టి ఆవు.